Hi viewers, welcome to our channel. చిరంజీవికి రొమాంటిక్ సీన్స్ కట్ అంటే chiranjeevi గారు ఆరు పదుల వయసులో కూడా ఆయన రొమాంటిక్ సీన్స్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు. ఎందుకు అని అంటే తన అభిమానుల్ని అలరించడానికే కానీ, తన అభిమానులందరితో కూడా తను మమేకమై ఉండేటట్టు, గతంలో అంటే తను ఎప్పుడైతే సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టాడో అప్పటి నుంచి కూడా తనకంటూ ఏదైతే ముద్ర వేసుకున్నాడో ఆ ముద్ర నేపథ్యంలో కొన్ని కీలకమైన సన్నివేశాల్లో ప్రత్యేకించి కూడా రొమాంటిక్ సీన్స్ అనేవి ఈ రోజుకి కూడా chiranjeevi అని చెప్పుకునే విధంగా తన స్థాయి అనేది, తన యాక్టింగ్ అనేది మెయిన్గా ఆ రొమాంటిక్ సన్నివేశంలో తను అంత బాగా యాక్ట్ చేయడం జరిగింది. కానీ ఈ వయసులో కూడా chiranjeevi రొమాంటిక్ సీన్స్ యాక్ట్ చేస్తుంటే కొంతమంది నెటిజన్లు chiranjeevi మీద కొంత ట్రోలింగ్సే కానీ కామెంటరీలు అయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు chiranjeevi రాబోయే సినిమాలో అంటే అనిల్ రావిపూడి దర్శకత్వంలో రాబోయే సినిమా ఏదైతే ఉందో ఈ సినిమాకి ప్రత్యేకించి కూడా chiranjeevi తన వయసుకు సంబంధించిన క్యారెక్టర్ ఎలివేషనే కానీ అవన్నీ కూడా ఒకే విధంగా ఉండేటట్టు మెయిన్గా ఇటువంటి రొమాంటిక్ సీన్స్ అన్నీ కూడా కట్ చేసి ప్రత్యేకించి కూడా తన క్యారెక్టర్ ఆ వయసులో ఏ విధంగా ఉండాలి, దానికి తగ్గగా హీరోయిన్ తీసుకొని యాక్ట్ చేసే విధంగా అనిల్ రావిపూడి అయితే చిరంజీవిని ఒప్పించడం జరిగింది. chiranjeevi గారికి ఏ సినిమా చేసినా కానీ ఖచ్చితంగా ఒక చిన్న రోల్ అయినా సరే ఖచ్చితంగా సరదాగా ఒక రొమాంటిక్ రోల్ అయితే ఉండాలి. కానీ ఇటువంటి రోల్ అనేది ఇప్పుడు లేకపోవడంతో కొంతమంది అభిమానులు అయితే కొంత నిరాశ వ్యక్తం చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. కానీ ఈ వయసులో కూడా chiranjeevi రొమాంటిక్ సీన్స్ చేసినా కానీ మెయిన్గా కామెడీ టైమింగే కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. కానీ అనిల్ రావిపూడి సినిమాలో కేవలం కామెడీకి మాత్రమే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు చిరంజీవికి రొమాంటిక్ సీన్స్ లేకపోవడంతో అభిమానులంతా కూడా కొంత నిరాశతో ఉండడం జరుగుతుంది. కానీ ఇప్పటి నుంచి కూడా chiranjeevi కూడా తన స్టైల్లో అంటే తన వయసు రీత్యా తగ్గ క్యారెక్టర్లు చేయడానికైతే ముందుకు వెళ్తున్నట్టు, మెయిన్గా ఇటువంటి రొమాంటిక్ సీన్స్ అనేవి మొత్తం అవాయిడ్ చేస్తున్నట్టు, ఓన్లీ యాక్షన్ సీన్సే కానీ లేదంటే వయసు రీత్యా ఆ స్టోరీకి తగ్గ ఎలివేషనే కానీ యాక్టింగే కానీ అవన్నీ కూడా పండించడానికైతే chiranjeevi చాలా ముందుకు ఆశ చూపిస్తున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. మరి వీరిద్దరి కాంబినేషన్లో అంటే chiranjeevi అనిల్ రావిపూడి కాంబినేషన్లో రాబోయే సినిమా అనేది ఎంత నవ్విస్తుంది, ఎంత అభిమానుల్ని అలరిస్తుంది అనేది మనమైతే ఎదురు చూడాలి. మరి చిరంజీవికి రొమాంటిక్ సీన్స్ లేకపోవడం అనేది కొంత అభిమానుల్ని ఇబ్బందికరంగా మార్చే అవకాశం ఉంది. కానీ కామెడీ టైమింగ్తో మాత్రం వీళ్ళిద్దరూ మాత్రం ఏ విధంగా ఆ సినిమాని ఒక రేంజ్కి తీసుకువెళ్తారనేది చూడాలి. అయితే ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలో ఖచ్చితంగా నిలిపే విధంగా ఆ సినిమాకి అనిల్ రావిపూడి అయితే సన్నాహాలు చేయడం జరుగుతుంది. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో రాబోయే సినిమా ఏ విధంగా ఉంటుందనేది మనమైతే ఎదురు చూడాలి.